శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జ్యోతిశాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి గ్రహాల గురించి తెలుసుకుందాం. అవేంటంటే రాహుకేతువులు. ఇక్కడ రాహుకేతువులు అనేటువంటివి ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాలు కనుక వాటిని పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కొంతమంది జ్యోతిష్కులు అంటుంటారు. కానీ అది పూర్తి స్థాయిలో అవాస్తవం. రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా అమోఘంగా పనిచేస్తుంది. ఇక్కడ అంత అద్భుతమైనటువంటి ఫలితాలని, అంటే పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, అంత విశృంఖలమైనటువంటి స్వతంత్రించి ఫలితాలను ఇచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ఈ మాసం 28 అక్టోబర్ 2023 నుంచి రాహువు మేషరాశిలోంచి మీనరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అట్లాగే కేతు వచ్చేటప్పటికి తులారాశిలోంచి కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఈ రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన గ్రహాల్లా కాకుండా వ్యతిరేక దిశలో, అంటే యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో సంచరిస్తూ ఉంటాయి. ఇట్లా 18 నెలల కాలం పాటు ఈ రాహుకేతువులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క సంచారం మారిందో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా, అంటే 12 రాశుల వాళ్ళకి కూడా వాళ్ళ జాతకాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ రాహుకేతువులు సడన్ చేంజెస్, అంటే ఊహించని పరిణామాలు అది వస్తాయి. ఏ రాశి వాళ్ళకి ఎలా వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రాహుకేతువులకి అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది గ్రహాల్లో అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ రాహుకేతువులు అంటే ఎవరో కాదు, సింహికకు కశ్యప ప్రజాపతికి జన్మించినటువంటి వాడు రాహువు. అంటే ఒక రాక్షసుడు. క్షీరసాగర మథన సమయంలో, అంటే పాలసముద్రాన్ని చిలికేటప్పుడు ఇక్కడ ఈ దేవతలకి దానవులకి విష్ణుమూర్తి మోహిని అవతారం, అంటే జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచేటప్పుడు, అంటే అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని ఉద్భవించినటువంటి అమృతాన్ని పంచేటప్పుడు విష్ణువు మాయ చేసి, విష్ణువు అంటేనే మాయ, విష్ణువు మాయ చేసి రాక్షసుల్ని మోసం చేసి దేవతలకే ఈ అమృతం పంచడం మొదలుపెట్టాడు. అయితే విష్ణుమాయని కూడా అతిక్రమించేంత తెలివితేటలు కలిగినటువంటి రాహువు ఈ జరుగుతున్న మోసాన్ని గమనించి కామరూపధారి, అంటే దేవతల రూపం ధరించి దేవతల వరుసలో కూర్చున్నాడు.
విష్ణువు వీళ్ళకి అమృతం వడ్డిస్తూ వడ్డిస్తూ రాహుకి అనేటువంటి రాక్షసుడు కూడా దేవత రూపంలో ఉండగానే వడ్డించేశాడు. వడ్డించగానే ఏం జరిగింది? తాగేశాడు రాహువు. తాగగానే వెంటనే సూర్యచంద్రులు ఈ వడ్డించే సమయంలోనే గమనించి వీడు రాక్షసుడని విష్ణుమూర్తికి కంటితో సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ రాహు అనేటువంటి రాక్షసుడిని శిరస్సు ఖండించాడు. ఖండించినప్పుడు ఇక అప్పటికే రాహు అమృతం తాగేశాడు కనుక శిరస్సు రాహు అయింది, మొండెం కేతు అయింది. ఇక మరి అమృతం తాగినప్పుడు అమరత్వం వస్తుంది, దైవత్వం వస్తుంది. అలాగే వాళ్ళకి తర్వాత గ్రహాధిపత్యం కూడా వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక విష్ణువుని ప్రార్థించినప్పుడు మీరు రాహుకేతువులు అనేటువంటి గ్రహాలుగా ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ పుట్టింది మొదలు చనిపోయే వరకు, ఇంకా చెప్పాలంటే చనిపోయిన తర్వాత కూడా మీ యొక్క ఆధిపత్యం ఉంటుందని చెప్పి వరమిస్తాడు. అంత ప్రభావవంతమైనటువంటి రాహుకేతువులు ఇక్కడ అక్టోబర్ నెల 28వ తారీఖున మీనంలోకి రాహువు, అలాగే కన్యలోకి కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే విష్ణుమాయని మించినటువంటి మాయ చేయగలిగినటువంటి వాడు రాహువు. అంటే అంత మాయా స్వరూపం, ఆయన ఇచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ రాహుకేతువులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మీద, అన్ని జాతుల మీద వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. ఇక్కడ రాహు వచ్చేటప్పటికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఎట్లాంటి లక్షణాలు అని అంటే, ఎవరైతే రివర్స్లో రాస్తుంటారో, అంటే రివర్స్ అంటే అరబిక్ భాష ఉందనుకోండి, దాన్ని మనం ఎడమ నుంచి కుడికి రాస్తే వాళ్ళు కుడి నుంచి ఎడమకి రాస్తారు. ఇటువంటి భాషల మీద, ఆ భాషను అభ్యసించేటువంటి వాళ్ళ మీద రాహు ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఇక అటువంటి రాహు ఉన్నాడు అంటే రాహు యొక్క మాయా సమన్వితుడు. ఆయన ఏ యోగం ఇచ్చినా అవయోగం ఇచ్చినా ఆ ఇచ్చేంత వరకు తెలుసుకోలేము. ఇస్తే బికారిని రాజుని చేస్తాడు, రాజుని బికారిని కూడా చేస్తాడు, స్వతంత్రించి ఫలితాలు ఇస్తాడు. ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. అట్లాగే ఇక కేతుగ్రహ విషయానికి వచ్చేటప్పటికీ మనిషి బ్రతికున్నంత వరకు 8 గ్రహాల ఆధిపత్యం మనిషి జీవితం మీద, జాతకం మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు వరకు కూడా బ్రతికున్నంత వరకు మాత్రమే వాళ్ళ యొక్క దశాంతర దశలో వాళ్ళ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కానీ మరణించినప్పుడు, మరణించిన తర్వాత ఉన్నటువంటి శవం మీద కూడా కేతుగ్రహ ఆధిపత్యం ఉంటుంది. చివరికి అంత్యక్రియలు జరిగేంత వరకు, అంత్యేష్టి వరకు కూడా కేతు ప్రభావం ఉంటుంది. అటువంటి మోక్షకారకుడు కేతువు. ఇంత ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఫలితాలను తెలుసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. కనుక వీళ్ళ యొక్క ప్రభావం గురించి చెప్పడం కోసమే వీళ్ళ యొక్క విశేషాలు చెప్పడం జరిగింది. వీళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఎప్పుడైతే ఇక్కడ మీనంలోకి రాహువు, కన్యలోకి కేతువు ప్రవేశించాడో ఎటువంటి ప్రభావాన్ని మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాశుల వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాడు అనేటువంటి అంశం గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. అలాగే తర్వాత వీడియోస్లో కూడా ఈ రాహుకేతువుల మార్పు ఏ రాజకీయ నాయకుల మీద, ఏ దేశాల మీద ఎటువంటి ప్రభావం కలిగిస్తుంది అనేటువంటిది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటగా ఈ ద్వాదశాది రాశుల మీద ఈ రాహుకేతువుల ప్రభావం ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. 28/10/2023 నుంచి 21/5/2025 వరకు 18 నెలల కాలం పాటు మీనంలో రాహువు, కన్యలో కేతువు ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ రాహుకేతువుల యొక్క సంచారం ఇటు 12 రాశుల వాళ్ళ మీద ఎలా ఉంటుందనేటువంటి దాంట్లో తెలుసుకోవడంలో భాగంగా మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీనరాశి వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే మీనరాశికి జన్మరాశిలో రాహువు, సప్తమ రాశిలో కేతువు ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఇక్కడ జన్మరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక కాస్త గమనిస్తే పట్టుదల, కార్యసాధన, దీక్ష, ఏ పని మొదలుపెట్టినా సరే పూర్తి అయ్యేంత వరకు చక్కగా సాధించేటువంటి కార్యదీక్షని ఈ రాహువు మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సహజసిద్ధంగానే మీనరాశి వాళ్ళకి పట్టుదల, కార్యదీక్ష చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తి చేసేంత వరకు చాలా జాగ్రత్తగా ఉంటారు. అయితే మీనరాశిలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే సహజసిద్ధంగా మీకు ఎంత పట్టుదల ఉన్నా, ఎంత కార్యదీక్ష ఉన్నా పైకి చాలా సున్నితంగా, ఏమీ పట్టనట్టుగా ప్రతి విషయాన్ని చాలా ఈజీగా తీసుకున్నట్లుగా కనపడతారు. కానీ వ్యక్తిగతంగా, మానసికంగా మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకుంటారు, చాలా పట్టుదలగా, కాన్ఫిడెంట్గా ఉంటారు. వీళ్ళకి దైవానుగ్రహం కూడా చాలా బలంగా ఉంటుంది. అటువంటి మీనరాశిలో గురుక్షేత్రంలో జన్మరాశిలో రాహు ప్రభావం ఎప్పుడైతే జరుగుతుందో గురువు ఇచ్చేటువంటి అన్ని శుభ ఫలితాలని రాహువు ఈ మీనరాశి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తారంటే ఆర్థికపరమైన అంశాల్లో ఈ గురువు ధనానికి కారకుడు గనక ఆర్థికంగా చక్కటి సౌలభ్యం ఏర్పడుతుంది. ఆర్థికంగా చక్కగా ముందంజ వేయగలుగుతారు, బాగా ధనాన్ని సంపాదించగలుగుతారు. మీరు చేసే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ రకమైనటువంటి స్వతంత్ర వృత్తి కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా తప్పనిసరిగా ఆర్థికంగా లాభపడి తీరతారని చెప్పవచ్చు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇలా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి చాలా పట్టుదలతో, ధైర్యంతో కృషి చేస్తారు. మీ పట్టుదలను చూసి, మీ ఈ కార్యదీక్షను చూసి కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. గతంలో ఏ విషయంలోనూ ఇతను ఇంత పట్టుదల పట్టలేదు, ఈసారి ఏంటి ఇంత పట్టుదల పట్టి ఈ ప్రాజెక్టును చేపట్టాడు అనేటువంటి అంశం అందరూ అనుకోవటం కూడా జరుగుతుంది. అటువంటి మంచి సుఫలితాలు ఇస్తాడు. అట్లాగే వివాహం కాని వాళ్ళకి వివాహ యోగ్యతని ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కనుక అవివాహితులకి చక్కటి కాలం ఇది వివాహం అయి తీరేటువంటి సమయం. అంతేకాకుండా ఇక్కడ ఈ రాహుగ్రహ ప్రభావం ఏదైతే ఉంటుందో ఈ మీన రాశి వాళ్ళకి సువర్ణయోగం అంటే బంగారాన్ని కొనుగోలు చేయటం, అట్లాగే ఈ ఆర్థికంగా డెవలప్ కావటం, రాజకీయ నాయకులకైతే చక్కటి రాజకీయ యోగం, మంచి పేరు ప్రతిష్టలు రావటం, ఇవన్నీ కూడా తప్పనిసరిగా జరుగుతాయి. ఇటువంటి మంచి యోగాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే సప్తమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ అనారోగ్య సూచనలు, అది కూడా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సూచనలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అది కూడా డాక్టర్స్కి అంతుపట్టనటువంటి అనారోగ్యాలు. అంటే ఒకళ్ళకిద్దరు డాక్టర్లను మారుస్తారు కానీ అక్కడ డిసీజ్ అనేటువంటిది తగ్గదు. ఇది కూడా మరి ముఖ్యంగా కేతువు విషకీటకాలకి కారకుడు. అంటే ఈ విషకీటకం అంటే ఒక్క పాములు, తేళ్లు, జర్రులే కావాల్సిన అవసరం లేదు. ఒక్క డెంగ్యూ దోమ కుట్టినా చాలు, అది బ్లడ్ అంతా పాయిజన్ అయిపోతుంది. లేదా ఒక టైఫాయిడ్ దోమ కుట్టినా చాలు. అంటే విషకీటకాల యొక్క బాధని సూచిస్తుంది. ఇటువంటి విష జ్వరాలు రావటం కానీ, అలాగే తీవ్రమైనటువంటి అనారోగ్య సూచనలు కానీ ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కలిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఈ రాహుకేతువులు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నారో, అంటే జన్మరాశిలో సప్తమంలో ఉన్నారో, ఇది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది కనుక తప్పనిసరిగా కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని సశాస్త్రీయంగా మీనరాశి వాళ్ళు జరిపించుకుని తీరాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అది కూడా మీనరాశిలో మరి ముఖ్యంగా ఆలోచించేటట్లయితే రేవతి నక్షత్రం వాళ్ళు రాహుకి ప్రత్యేకమైనటువంటి శాంతి పరిహార క్రియలు, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు కూడా రాహుకి సంబంధించిన ప్రత్యేకమైన శాంతి పరిహార క్రియలు, అట్లాగే ఉత్తరభాద్ర నక్షత్రం వాళ్ళు మాత్రం కేతువుకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అంటే ఈ మీనరాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాల్లో ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి కేతువు బాగోలేడు, అట్లాగే ఈ రేవతి పూర్వభాద్ర నక్షత్రాల వాళ్ళకి రాహు బాగోలేడు. ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వీటి రీత్యా వీటికి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే ఈ రాహు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా వివాహ యోగ్యత కావచ్చు, శుభకార్యాలు జరిపించడం కావచ్చు, విదేశీ యానం కావచ్చు, అట్లాగే చక్కగా వీసా, గ్రీన్ కార్డు వంటివి వీళ్ళకి అనుకూలం అవటం కావచ్చు, అలాగే ఇంకా ఆర్థికపరమైన అంశాల్లో డెవలప్ కావడం కావచ్చు, ఇవన్నీ కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఈ మంచి ఫలితాలు రావాలంటే తప్పనిసరిగా ఈ కాలసర్పదోషం నుంచి, ఈ రాహుకేతువులకు సంబంధించినటువంటి దోషాల నుంచి తప్పనిసరిగా వీళ్ళు బయటపడాలి. బయటపడి చక్కగా వాటి యొక్క మంచి యోగాల్ని పొందగలగాలి. ఇక్కడ ఇక ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద వాళ్ళ జన్మ జాతకరీత్యా కావచ్చు, రాహుకేతువుల దశలు జరగడం వల్ల కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాహుకేతువుల యొక్క ప్రభావం కొంత నెగిటివ్గా ఉండేటట్లయితే వాళ్ళు ఆ దుష్ప్రభావం నుంచి బయటపడటానికి కొన్ని రకాల పరిహారాలు తెలియచేస్తాను. మొట్టమొదట ఈ రాహుకేతువులకు సంబంధించి అతి ముఖ్యమైన పరిహారం ఏంటంటే ఇక్కడ కలౌ చండీ వినాయకౌ అంటారు. అంటే ఏంటంటే కలియుగంలో చండీ అమ్మవారు, వినాయకుడు సజ్జ ఫలప్రదాతలు, అంటే వెంటనే వాళ్ళు మనకి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి రాహుగ్రహ శాంతి కొరకు చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం సశాస్త్రీయంగా జరిపించుకోవాలి. ఇక్కడ అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం, అంటే కేతువు గనక మనకి గోచార రీత్యా కావచ్చు, జన్మజాతక రీత్యా కావచ్చు, బాగోకపోయినా లేదా కేతువు యొక్క దశాంతర దశలు జరిగినా అప్పుడు ఏం చేయాలంటే గణపతి హోమం జరిపించుకోవాలి. అది కూడా బుధవారం నాడు జరిపించుకుంటే చాలా మంచిది. ఇక్కడ కూడా ఇది కూడా బీజాక్షర సహితంగా కానీ సశాస్త్రీయంగా కానీ చక్కగా గణపతి హోమాన్ని జరిపించుకుంటే రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అందరూ వేదోక్తంగా శాస్త్రబద్ధంగా కొంత చేసుకోగలగచ్చు, కొంత చేసుకోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి కొన్ని డిఫరెంట్ పరిహారాలు ఇప్పుడు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొట్టమొదటిది కేతుగ్రహ అనుగ్రహం కోసం. ఇక్కడ కేతు గురించి మొట్టమొదటిగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మార్పు అనేటువంటిది కేతు ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. రాబోయే 18 నెలల కాలంలో ద్వాదశ రాశుల వాళ్ళ మీద కేతుగ్రహ ప్రభావం చాలా ఎక్కువ ఉండబోతోంది. కనుక ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీరు చక్కగా ఒక వినాయక ఉంగరాన్ని, అంటే వినాయకుడి ప్రతిమ ఉన్నటువంటి ఉంగరాన్ని చేయించుకుని, కుదిరితే బంగారంలో చేయించుకోండి, లేకపోతే వెండిలో చేయించుకోండి. బుధవారం నాడు మంచి ముహూర్తంలో ధరించేటట్లయితే కేతుగ్రహ శాంతి జరిగి తీరుతుంది. కారణం ఏంటంటే కేతువుకి అధిపతి గణపతి. గణపతిని కనుక ప్రసన్నం చేసుకునేటట్లయితే కేతుగ్రహ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కనుక ఎవరికైతే ఈ కేతు ప్రభావం వల్ల ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారం పాటించండి. ఒకవేళ అది కూడా చేయించుకోలేని పక్షంలో ఉండేటట్లయితే ఎప్పుడైతే మీరు నిత్య పూజ చేస్తూ ఉంటారో మీరు దర్భాసనం మీద కూర్చుని, అంటే దర్భలు కేతువుని రిప్రజెంట్ చేస్తాయి, అంటే దర్భలకి అధిపతి కేతువు అనమాట. దర్భాసనం మీద కూర్చుని గణపతిని పూజ చేసేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే మరొక పరిహారం ఏంటంటే ప్రతి బుధవారం నాడు గణపతి గుళ్ళో గణపతిని గరికతో అర్చించండి. అంటే గరికతో గణపతిని పూజించేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అట్లాగే ఈ రాహుకేతువులకు సంబంధించి మరి ముఖ్యంగా రాహుగ్రహ శాంతి కలగాలి అని అంటే ఏం చేయాలంటే వెండి లేదా ఇత్తడి నాగాభరణాన్ని శివాలయంలో చేయించి శివలింగానికి అలంకరించండి, శివాలయంలో సమర్పించండి. దీనివల్ల రాహుగ్రహ శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఒకవేళ అది చేయలేకపోతే రాహుగ్రహ శాంతి కొరకు ప్రతి శుక్రవారం నాడు రాహుకాలం అని వస్తుంది. ఈ రాహుకాలంలో రాహుకాల దీపారాధనని సశాస్త్రీయంగా చేయండి. ఒకవేళ అది కూడా చేయలేని పక్షంలో, అంటే అది కూడా కొన్ని సందర్భాల్లో ఆ సమయంలో ఆఫీసుల్లో ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఇటువంటిది ఏదన్నా ఉండేటట్లయితే రాహుగ్రహ దోష పరిహారం కోసం రాహుకి అధిపతి దుర్గాదేవి కనుక ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని దర్శించండి. లేదంటే విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి అమ్మవారిని, ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించి నవావరణార్చన జరిపించుకోవడం అనేటువంటిది రాహుగ్రహ శాంతికి అద్భుతమైనటువంటి రెమెడీ. అట్లాగే ఇక రాహుగ్రహ శాంతి కొరకు సర్పక్షేత్రాలని సందర్శించండి. అంటే మోపిదేవి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నాగర్కోయిల్ కావచ్చు, ఇటువంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే రాహువు శాంతిస్తాడు. ఇటువంటివి రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు. ఇక కొన్ని చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వాటిల్లో 2-3 సింపుల్గా చేసేవి చెప్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే పొట్లకాయ కోడిగుడ్డు తినవద్దు. అది కూడా ఆదివారం నాడు అస్సలు తినకూడదు. మాంసాహార భక్షణం అనేటువంటిది ఆదివారం చేయకూడదు. ఇలా గనక మాంసాహారం ఆదివారం మానేయమంటే దాదాపుగా చాలామందికి ఇబ్బంది అయినా సరే చేయకూడదు. ఇదైతే ధర్మశాస్త్రం. కాబట్టి కనీసం పొట్లకాయ కోడిగుడ్డు ఆదివారం నాడు భుజించద్దు. వీలైనంత వరకు వాటిని మానేయండి. ఎవరికైతే రాహుకేతువులు వాళ్ళ జాతకంలో బాగోరో లేదా రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, గోచార రీత్యా వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళైతే మానేయడం మంచిది. అలాగే మరి ఏం తీసుకోవాలి అని అంటే ఉలవచారు తీసుకోండి. ఎవరైతే రాహుకేతువుల యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటారో ఉలవచారుని మీ ఆహారంలో భాగంగా చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక ఈ పరిహారాలను కనుక పాటించగలిగితే, ఇట్లాంటి అనేక అనేక పరిహారాలు ఉంటాయి, వీటిని కనుక పాటించగలిగితే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనిషి జీవితం మీద పుట్టింది మొదలు పోయేంత వరకు, ఇంకా మాట్లాడితే పోయిన తర్వాత కూడా ఉండేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తక్కువ అంచనా వేయకుండా తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి నివారణ పూజలు కూడా చేసుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని చక్కగా తగిన పరిహారాలు చేసుకుని అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.